భగ్గుమన్న పొగాకు రైతు అంటూ సాక్షి దినపత్రికలో శుక్రవారం ఒక వార్త వచ్చింది. వార్తకు ఒక ఫోటో వేశారు. మద్దిపాడులో జాతీయ రహదారిపై పొగాకు తగలపెట్టి నిరసన తెలుపుతున్న రైతులు. వార్తలోకి వెళ్తే, పొగాకు రైతులు భగ్గుమన్నారు. గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ ప్రకాశం జిల్లాలో మరోసారి రోడ్డెక్కారు. మద్దిపాడు, కొండెపి వేలం కేంద్రాల్లో గురువారం ఆందోళనకు దిగారు. మద్దిపాడు మండలం వెల్లంపల్లి పొగాకు వేలం కేంద్రం పరిధిలో ముండ్లమూరు క్లస్టర్ రైతులు తీసుకొచ్చిన పొగాకు ధర పూర్తిగా తగ్గించడంతో కోపోద్రిక్తులయ్యారు. జాతీయ రహదారిపై పొగాకు తగలపెట్టి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కువ శాతం నోబిడ్లు అయ్యాయని, కంపెనీలన్నీ కుమ్మక్కయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. కిలోకు రెండు వందల ఇరవై ఇస్తామని చెప్పిన కంపెనీలు నూట ఇరవైకి తగ్గించాయని, చివరకు నూట అరవై కొనుగోలు చేస్తామని అన్నారు అని వెల్లడించారు. అయితే నూట ఇరవై ఐదు లోపే కొనుగోలు చేస్తున్నారని మండిపడ్డారు. రైతుల ఆందోళనతో ఇరువైపులా వాహనాలు నిలిచిపోవడంతో పోలీసులు జోక్యం చేసుకోవడంతో రైతులు శాంతించారు. కొండెపిలోని పొగాకు వేలం కేంద్రంలోనూ గురువారం జువ్విగుంట, అయ్యవారిపల్లె, తంగెళ్లపల్లి గ్రామాలకు చెందిన రైతులు ధర పూర్తిగా తగ్గించేశారని వేలాన్ని బహిష్కరించారు. కిలోకు కనిష్ట ధర నూట అరవై కూడా చెల్లించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. వేలం కేంద్రం ఎదురుగా కొండెపి టంగుటూరు రహదారిపై బైఠాయించారు. భారీ వాహనాలు నిలిచిపోవడంతో పోలీసులు వచ్చి వేలం నిర్వహణ అధికారి జి సునీల్ కుమార్ రైతులతో చర్చలు జరిపారు. దీంతో ధర్నా విరమించారు.